ఒకప్పుడు కాంచన్ అనే గొప్ప రాజు ఒక సమృద్ధిగా ఉన్న రాజ్యాన్ని పాలించేవాడు. అతను శక్తివంతుడు కాని అహంకారంతో నిండిపోయాడు. తన సంపద మరియు బలం తనను అందరికన్నా గొప్పవాడిని చేసిందని నమ్మేవాడు. ఒకరోజు అతను మహానుభావుడైన సిద్ధర్ అగస్త్యుడి గురించి విని అతని జ్ఞానాన్ని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. కాంచన్ అగస్త్యుని వద్దకు వెళ్లి అడిగాడు, ఓ మహర్షి, నేను అనేక రాజ్యాలను జయించాను, కానీ ప్రజలు మీరు బ్రహ్మాండాన్ని జయించారని చెబుతున్నారు. మీకు ఏ శక్తి ఉంది? అగస్త్యుడు చిరునవ్వుతో నీరు నిండిన ఒక చిన్న మట్టి కుండను చూపిస్తూ, ఇందులో చూడండి అని రాజును కోరాడు. రాజు లోపల తొంగిచూసినప్పుడు ఆ చిన్న పాత్రలో విశాలమైన గెలాక్సీలు మరియు అద్భుతమైన లోకాలన్నీ త్రిప్పుకుంటూ కనిపించాయి. ఆశ్చర్యచకితుడైన రాజు అడిగాడు, ఈ చిన్న కుండలో సర్వబ్రహ్మాండం ఎలా మిళితమై ఉండగలదు? అప్పుడ అగస్త్యుడు సమాధానం ఇచ్చాడు, ఈ చిన్న పాత్రలో బ్రహ్మాండం మిళితమై ఉండగలిగినట్లే నిజమైన శక్తి వినయంతో నిండిన హృదయంలో ఉంటుంది. నీ రాజ్యం విశాలమైనదే కాని నీ మనస్సు పరిమితమైనది. నీ చైతన్యాన్ని విస్తరించు, అప్పుడు నీకు ప్రతి వస్తువులోనూ బ్రహ్మాండం దర్శనమవుతుంది. రాజు కాళ్లకు మొగ్గబడి తన అహంకారమే తనను నిజమైన సత్యాల నుండి దూరంగా ఉంచిందని గ్రహించాడు. అగస్త్యుని ముందు నతిమాళి నిజమైన జ్ఞానాన్ని అన్వేషించేవాడిగా మారాడు. నిజమైన శక్తి బాహ్య విజయాలలో లేదు, స్వహృదయంలోని అహంకారాన్ని జయించడంలో ఉంది. వినయంతో కూడిన మనసుకే బ్రహ్మాండం తన అసలు స్వరూపాన్ని తెలియజేస్తుంది. ఈ కథ తమిళ సిద్ధర్ తత్వాన్ని ప్రతిబింబిస్తుంది. నిజమైన జ్ఞానం భౌతిక బలాన్ని మించేది. అంతులేని సత్యాన్ని తెలుసుకోవాలంటే అంతర్గత మార్పు అవసరం.